హాయ్ అండి, welcome to Amma tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీస్ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. టూ శారీస్ తీసుకునేసి మనం కట్ చేయకుండా పక్కన పెట్టుకోవాలి. డిజైనర్ కుషన్ అనేది చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా సాటిన్ క్లాత్ అనేది తీసుకున్నాను. సాటిన్ క్లాత్ను నీట్గా వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి మనం టేప్తో అనేది మెజర్ చేసుకోవాలండి. నేను టేప్ తీసుకునేసి వెడల్పు అనేది పంతొమ్మిది ఇంచీలు, పొడవు అనేది నలభై రెండు ఇంచీలు టేప్తో అనేది కరెక్ట్గా మనం మెజర్ చేసుకుంటే మనకు డిజైనర్ కుషన్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం శారీస్ను కట్ చేసే అవసరమే లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ మనము వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా డిజైనర్ కుషన్స్ అనేది మనం చేసుకోవచ్చండి. ఇవి సోఫాలో కానీ అదేవిధంగా చైర్స్లో కానీ సోఫాలో కార్నర్స్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా నేను వెడల్పు అనేది పంతొమ్మిది, పొడవు అనేది నలభై రెండు తీసుకున్నాను. ఇలాగ తీసుకున్న తర్వాత మనం క్లాత్ను సాటిన్ క్లాత్ను మనము ఈ విధంగా మనము రివర్స్ చేసుకునేసి మధ్యకు మర్చుకోవాలండి. మధ్యకు మర్చుకున్న తర్వాత మనము మళ్ళా టేప్ తీసుకునేసి మనము కొలత అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఈ విధంగా మధ్యకు మర్చుకునేసి మనం పొడవుగా ఈ విధంగా పెట్టుకునేసి తర్వాత టేప్తో ఇటు సైడు అటు సైడు నాలుగున్నర ఇంచి అనేది టేప్తో మెజర్ చేసుకునేసి స్కేల్తో మనము స్ట్రైట్గా లైన్ వేసుకోవాలండి. ఇటు నాలుగు ఇంచ్ నాలుగున్నర ఇంచి అటు నాలుగున్నర ఇంచి అనేది మనము పొడవుగా ఈ విధంగా టేప్తో మెజర్ చేసుకునేసి స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ అనేది వేసుకోవాలండి. మధ్యలో గ్యాప్ అనేది అదే విధంగా వదులుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. బరువుగా ఉండే శారీస్ కానీ చినిగిపోయిన శారీస్ కానీ మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా మనము టేప్తో అనేది మనము మెజర్ చేసుకునేసి ఈ విధంగా నాలుగున్నర ఇంచి అనేది ఇటు సైడ్ అటు సైడు స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలండి. వేసిన తర్వాత క్లాత్ను నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మధ్యకు మడుచుకునేసి ఇక్కడ మనము మడుచుకున్నాం కదండి. ఇక్కడ మనము యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఒక ఇంచి అనేది మనము ఇక్కడ ఒక ఇంచు కానీ లేదా హాఫ్ ఇంచ్ కానీ మనం రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
మనం యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా మనము ఈ విధంగా కుట్టేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్తో మనము మీడియంగా కుట్టుకునేసి టూ టైమ్స్ అనేది ముడి అనేది వేసేసి కట్ చేసుకోవాలండి థ్రెడ్ను. తర్వాత మళ్ళా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా అడ్డం అనేది పెట్టుకునేసి టేప్తో మనము ఇక్కడ ఐదున్నర ఐదు ఇంచీలు మనము కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఐదున్నర కాదు, ఐదు ఇంచీలు మాత్రమే మనం టేప్తో అనేది మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా టేప్తో మెజర్ చేసుకునేసి స్కేల్తో మనము స్ట్రైట్గా లైన్స్ అనేది వేసుకోవాలి. మనము ఒక సైడే కాదండి, టూ సైడ్స్ కూడా ఇదే విధంగా ఐదు ఇంచీలు అనేది టేప్తో మెజర్ చేసుకుంటూ లైన్స్ అనేది మనము మధ్యలో గ్యాప్ వదులుకున్నాం చూడండి, ఆ మధ్యలో మాత్రమే ఈ విధంగా స్కేల్ పెట్టుకునేసి లైన్ అనేది వేసుకోవాలి. మనకు ఒకవేళ అర్థం కాలేదంటే నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పొడవుగా ఇలా వేసుకునేసి మళ్ళీ కావాలంటే రబ్ చేసేసుకోవచ్చు. కానీ మధ్యలో మాత్రమే మనము ఐదు ఇంచీలు ఐదు ఇంచీలు అనేది మనము కరెక్ట్గా టేప్తో పెట్టుకునేసి ఈ విధంగా గీసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇటు సైడు అటు సైడు కూడా మనం మొత్తం కూడా ఈ విధంగా ఐదు ఇంచీలు ఐదు ఇంచీలు అనేసి టే టేప్తో కొలత పెట్టుకునేసి లైన్ అనేది మధ్యలో మనం గ్యాప్ వదులుకున్నాం చూడండి, అక్కడ మాత్రమే గీసుకోవాలి. అక్కడ గీసిన దాన్ని మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ చివరి వరకు థ్రెడ్ అనేది కుట్టి తర్వాత ఆ లైన్కు మనము చివరిలో ఉండే థ్రెడ్ను మొదట్లో వదులుకున్న థ్రెడ్ను మనము గట్టిగా లాగి ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ముడి అనేది వేసేసుకోవాలండి. మనము ఐదు ఇంచీలు అనేది మనము వదులుకున్న ఐదు ఇంచీలు అనేది కరెక్ట్గా వదులుకునేసి అక్కడ లైన్ అనేది వేసుకున్నాం కదండి మధ్యలో, దానిని అన్నిటినీ మనం కుట్టాలి. తర్వాత మొదట్లో మనము జాయిన్ చేసుకున్నాం చూడండి యాంకర్ థ్రెడ్తో, అక్కడ కూడా మధ్యలో ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో కుట్టాలండి. ఐదు ఇంచీలు అనేది గ్యాప్ అనేది పెట్టుకునేసి కరెక్ట్గా స్ట్రైట్గా లైన్ అనేది మనం కుట్టేసి ఒక టూ టైమ్స్ అనేది ముడి అనేది వేసేసేయాలండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత మనం క్లాత్ అనేది రివర్స్ చేసుకుంటే మనం కుట్టినది అన్నీ కూడా మనకు ఒక ఫ్లవర్స్ లాగా అంటే పెటల్స్ లాగా వస్తాయి. నేను ఇక్కడ మరొకటి కూడా కుట్టి చూపిస్తున్నాను చూడండి. మనకు ఐదు ఇంచీలు మాత్రమే ఉండాలండి, మరి ఎక్కువగా ఉండకూడదు. ఈ విధంగా ఐదు ఇంచీలు అనేది మనం టేప్తో పెట్టుకునేసి మధ్యలో గ్యాప్ వదులుకునే దాన్ని మనము లైన్ అనేది వేసుకునేసి కుట్టేసేయాలి. మనము మధ్యకు మడుచుకున్నాం కదండి, దాన్ని రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఐదు ఇంచీలు అనేది కుట్టిండేదంతా కూడా ఈ విధంగా పెటల్స్ లాగా వస్తుంది. మనము దాంట్లో క్లాత్ పెట్టిన తర్వాత క్లాత్ అనేది మనము ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకున్న తర్వాత మనకు పైన తర్వాత కింది భాగంలో ఓపెన్ అనేది ఉంటుంది. ఈ కింది భాగంలో యాంకర్ థ్రెడ్ తీసుకునేసి నీడిల్కు మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగా కుట్టుకోవాలండి. మీడియంగా కుట్టుకుంటూ మొదట్లో కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి చివరి వరకు నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కుట్టుకునేసి మళ్ళా మళ్ళీ చివరిలో ఉండే థ్రెడ్కు మొదట్లో ఉండే థ్రెడ్ను ఈ విధంగా ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ముడి అనేది వేసేసి థ్రెడ్ను మనం కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత టూ శారీస్ను మనము ఈ పెటల్స్ లాగా కుట్టాము చూడండి, దాంట్లో కవర్ అయ్యేట్లుగా మనం పెట్టుకోవాలి. ఈ విధంగా కుషన్ కవర్ను కుట్టేసిన తర్వాత మనం టూ శారీస్ను దీంట్లో పెట్టేసేయాలి. అంటే మనము పెటల్స్ లాగా కుట్టిన దాంట్లో నీట్గా సర్దుకుంటూ శారీని ఈ విధంగా పెట్టేసి టూ శారీస్ని పెట్టిన తర్వాత మనకు గ్యాప్ అనేది ఉంటుంది కదండి కుషన్కు పైన, కాబట్టి అక్కడ కూడా యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగా కానీ లేదా దూరం దూరంగా కానీ కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి చుట్టూ కుట్టేసి రెండు థ్రెడ్లను కూడా, అంటే మొదట్లో వదులుకున్న థ్రెడ్ తర్వాత చివరిలో వచ్చే థ్రెడ్ను రెండింటిని మనం గట్టిగా లాగి ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ముడి అనేది వేసేస్తే మనకు ఫ్లవర్ షేప్లో ఉండే డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. కావాలంటే ఈ కుషన్కు మధ్యలో అనేది మనము ఈ ఫ్లవర్ లాగా ఉండేదానికి మధ్యలో ఒక టాకా లాగా గట్టిగా కుట్టేసుకోవచ్చు. అలా కుట్టేసి లేదా మనము అక్కడ బటన్స్ లేదా ఫ్లవర్స్ అనేసి మధ్యలో పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. ఇవి సోఫాలో కానీ చైర్స్లో కానీ సోఫా కార్నర్స్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.